గుడ్ మార్నింగ్ అండి. మనతో పాటు, నా పేరు హైమేశ్వరి, నాతో పాటు ఉన్నారు అబూబకర్ సార్, health insurance గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. Good morning sir.
Good morning madam.
Sir, health insurance నుంచి పబ్లిక్లో అవగాహన లేదు, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Health insurance అనేది మేడం యాక్చువల్‌గా ఇప్పుడు చాలా అవేర్‌నెస్ అనేది పెరిగింది ఇప్పుడు.
మ్మ్.
కానీ ఏంటంటే ఇది చాలా మ్యాండేటరీ ప్రొడక్ట్ ఇది. అంటే ప్రతి ఒక్క పర్సన్ తీసుకోవాల్సిన ప్లాన్స్ అనమాట ఇవన్నీ.
ఓకే.
ఈ రోజుల్లో ఎలా ఉందంటే health insurance అనేది చాలా వరకి ఆహ్, కొంతమంది ఇంట్రెస్ట్ చూపరు. ఎందుకంటే నాకు రిటర్న్స్ రావు కదా! డబ్బులు రావు కదా! ఆహ్, మనం చే ఆహ్, మనకు కట్టినా గానీ యూజ్ ఉండదు కదా! అనే భ్రమలో ఉంటారు ప్ర అందరు ప్రజలు. కానీ health insurance అనేది ఈ రోజుల్లో చాలా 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 అవసరం. ఎందుకు అంటే ఈ రోజుల్లో హాస్పిటల్ కాస్ట్‌లు గానీ, లేకపోతే ఆహ్, ఎంత ఏదైతే మనకి ఆహ్, ప్రతి ఒక్క జబ్బుకి ఉన్న ఏదైతే కాస్ట్ గాని, ప్రతి సంవత్సరం రోజు రోజుకి ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది కానీ తగ్గటం లేదు. ఒకప్పుడు బైపాస్ సర్జరీకి, హార్ట్ సర్జరీకి ఉన్న కాస్ట్ అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయింది.
ఓకే.
ఒకప్పుడు ఒక లక్షలో ఉండేది. ఇప్పుడు ఐదు లక్షలు దాకా వచ్చేసింది.
మ్మ్.
సో, ఇప్పుడు అనేది అవేర్‌నెస్ అనేది ఉండాలి అందరికీ. ప్రతి ఒక్కరు తీసుకోవాలి health insurance అనేది. చాలామందికి ఎలా ఉంటుందంటే ఇంత ప్రీమియం నేను కట్టాలా?
మ్మ్.
ఇంత ప్రీమియం కడితే నాకు ఇంత రా ఇంత నాకు అసలు వాడుకోము కదా నేను.
అవును.
అన్నెసరీగా నా అమౌంట్ వేస్ట్ అయిపోతుంది అనే భ్రమలో ఉంటారు. కానీ అదంతా రాంగ్ అండి. ప్రతి పర్సన్ health insurance అనేది తీసుకోవాలి. మన కోసం, మన ఫ్యామిలీ కోసం ప్రతి ఒక్కళ్ళు health insurance తీసుకుంటే వాళ్ళకి రేపు పొద్దున అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఏదైనా హాస్పిటలైజేషన్ అయినప్పుడు ఆ ఖర్చుల నుంచి మనం బయటపడవచ్చు. మనకు ఎక్కువ బర్డెన్ అనేది మనం కట్టేది పది వేలు ఇరవై వేలు కడతాం. కానీ ఆ టైంలో ఒక two lakhs two lakhs three lakhs five lakhs claim వచ్చినప్పుడు మనకు దీని ఇంపార్టెన్స్ అనేది తెలుస్తుంది మనకి. సో, ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలి మేడం ఇది health insurance అనేది.
ఓకే సార్.
నెక్స్ట్.
ఇది ఎలా ఉపయోగపడుతుంది సార్? ఎలా క్లెయిమ్ చేసుకోవచ్చు?
ఎలా క్లెయిమ్ చేసుకోవచ్చు అంటే మేడం ఇది ఇప్పుడు ఈరోజు నేను పాలసీ తీసుకున్నాను అనుకోండి. కొన్ని కంపెనీస్ ఎలా ఉంటాయంటే యాక్సిడెంటల్ ఎమర్జెన్సీ అనేది ఇమ్మీడియేట్‌గా ఇచ్చేస్తుంది.
ఓకే.
అన్ని insurance కంపెనీలు కూడా యాక్సిడెంటల్ ఇమ్మీడియేట్‌గా ఇచ్చేస్తాయి. కానీ కొన్ని ఎలిమెంట్స్ అనేవి ఇమ్మీడియేట్‌గా కవర్ కాని కొన్ని ఉంటాయి. అవి అన్ని కంపెనీస్‌లో కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి మేడం అవి. వాటికి మాత్రమే వెయిట్ చేయాల్సి ఉంటుంది.
మ్మ్.
సో, అలాంటప్పుడు ఏమవుద్దంటే నేను ఈరోజు తీసుకున్నాను కాబట్టి, ఈరోజు నాకు ఇది కవర్ అవుతుంది. నేను ఇది కవర్ అయితేనే నేను ఇప్పుడు పాలసీ తీసుకుంటా అనేది వదిలిపెట్టేయండి. పాలసీ తీసుకుంటే ఈ రోజున్న పరిస్థితిని బట్టి మనకి హెల్త్ కండిషన్ బాగుంటేనే ఏ కంపెనీ అయినా పాలసీ ఇస్తుంది. మన హెల్త్ పాడైన తర్వాత ఏ insurance కంపెనీ కూడా insurance అనేది ఇవ్వదు.
ఓకే.
సో, ప్రతి ఆరోగ్యం బాగున్నప్పుడే పాలసీ తీసుకోండి.
మ్మ్.
ఆరోగ్యం బాగలేనప్పుడు అది మీకు ఉపయోగపడదు.
అంటే ఒకటేసారి మనం బల్క్లో పెట్టే అమౌంట్ కంటే మనం చిన్న చిన్న ప్రీమియమ్స్ కట్టుకుంటే మనకు అది యూజ్ అవుతుంది.
అవును మేడం. ఎందుకంటే ప్రీమియమ్స్ అనేది చాలా చిన్నగుంటుంది. అంటే మనము ఒక ఒక వైఫ్ అండ్ హస్బాండ్ ఇద్దరు పిల్లలు గనుక ఒక పాలసీ తీసుకున్నారనుకోండి.
మ్మ్.
వైఫ్ అండ్ హస్బాండ్ ఇద్దరు పాలసీ తీసుకుంటే వాళ్ళకి ఆల్మోస్ట్ ఒక fifteen to twenty thousand rupees వస్తుంది కంపెనీని బట్టి ప్రీమియం.
ఓ ఓకే.
కానీ వాళ్ళకి five to ten lakhs rupees coverage అనేది వస్తుంది. ఆల్మోస్ట్ పది లక్షలు వరకి వస్తుంది. అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఏ ప్రాబ్లమ్ ఏదైనా జరిగినా వైరల్ ఇన్ఫెక్షన్స్ గానీ, లేకపోతే ఎనీ మేజర్ ఇష్యూస్ గానీ, యాక్సిడెంట్స్ గానీ ఎలా జరిగినా సరే నా టోటల్ కవరేజ్ మొత్తం కూడా కవర్ అవుతుంది.
ఓకే.
సో, ఆ టైంలో వాళ్ళకది చాలా యూజ్ అవుతుందప్పుడు.
మనం కట్టేది చిన్న ప్రీమియమే.
హ్మ్.
కానీ కొంత సాలరీడ్ పీపుల్ అనుకోండి, దాన్ని ఇన్‌కమ్ టాక్స్‌లో కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఓకే.
బిజినెస్ పీపుల్ కూడా దాన్ని ఇన్‌కమ్ టాక్స్‌లో క్లెయిమ్ చేసుకోవచ్చు ఆ ప్రీమియం. ఇప్పుడు ఆ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ.
ఓకే.
సో, మీరు ప్రతిదానికి ముందు స్టార్ట్ చేయండి. insurance అనేది ఆహ్, స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే మీకే ఒక అవగాహన వస్తుంది దాని మీద. సో, ఇలా వర్క్ అవుతుందది.
insurance తీసుకోవడం వల్ల పబ్లిక్‌కి చాలా బెనిఫిటే ఉందంటారు.
చాలా బెనిఫిటే ఉంటుంది. చాలా బెనిఫిట్. ఎందుకంటే ఆ టైంలో ఏదైనా క్లెయిమ్ వచ్చినప్పుడు మనం నార్మల్‌గా ఏం చేస్తాం, బయట ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటాం. లేకపోతే బంగారం ఏదైనా తాకట్టు పెట్టి తీసుకొస్తాం. లేదా పబ్లిక్‌నెళ్లి మనము అట్‌లీస్ట్ ఆహ్, వడ్డీకి తీసుకొస్తాం డబ్బులు.
అవును సార్.
అంటే అదనేది ఆ టైంలో మనకి డబ్బులనేది పేషెంట్‌ని మనం వదిలిపెట్టుకోలేము.
హ్మ్.
కానీ ఆ టైంలో చాలా ఇంపార్టెంట్ అవుతుంది. అందరి దగ్గరికి వెళ్ళి నాకు ఈ అంత అమౌంట్ కావాలి, నా హాస్పిటల్‌లో ఈ ప్రాబ్లమ్ ఉంది అడగటం కన్నా, మనం సంవత్సరానికి ఒక ఇరవై వేల రూపాయలు పెట్టుకుంటే మన అకౌంట్‌లో పది నుంచి ఇరవై లక్షల రూపాయలు మన అకౌంట్‌లో ఉన్నట్టే డబ్బులనేవి.
హ్మ్. ఓకే సార్.
ఎవరి దగ్గరికెళ్ళి డోర్ దగ్గరికెళ్ళి కట్ డోర్ కొట్టి డబ్బులు అడగాల్సిన అవసరం ఉండదు.
ఇలా ఇబ్బంది పడకుండా ఇలా చేసుకోవచ్చంటారు.
ఆ! ఇబ్బంది పడకుండా వాళ్ళకంటూ సొంతంగా ఆత్మాభిమానంతో మన డబ్బులు మనమే ఖర్చు చేసుకోవచ్చు. మీ అకౌంట్‌లో ఏ అర్ధరాత్రి ఏ ప్రాబ్లమ్ వచ్చినా ఒక ఇరవై పది లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు మీ అకౌంట్‌లో ఉన్నట్టే.
Okay sir.
So, ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఈ రోజుల్లో చిన్న పిల్లలకి చాలా కొత్త కొత్త ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కోవిడ్ తర్వాత ఇంకా అవేర్‌నెస్ పెరిగింది.
అవును సార్.
వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి ప్రతి సీజన్‌లో. మనం చూస్తూనే ఉన్నాం టీవీల్లో గానీ, మీడియాలో గానీ.
హెల్త్ ఇష్యూ లేని ఫ్యామిలీ కూడా లేదు సార్.
హె హెల్త్ ఇష్యూస్ లేని ఫ్యామిలీ కూడా లేదు. సో, ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకొని పెట్టుకోవాలి insurance అనేది.
ఓకే.
ఈరోజు ఉపయోగపడకపోవచ్చు. కానీ మనం గ్యారంటీ ఇవ్వగలమా? రేపు ఉపయోగపడదని? నెక్స్ట్ ఇయర్ ఉపయోగపడదని గ్యారంటీ ఇవ్వగలమా?
హ్మ్. లేదు సార్.
లేదు. ఎప్పుడు ఏ ప్రాబ్లమ్ వస్తుందో తెలీదు.
ఎవరికీ తెలీదు.
కానీ ఎప్పుడు ఏ ప్రాబ్లమ్ వచ్చినా ధైర్యంగా మన అకౌంట్‌లో ఒక ఇరవై లక్షల రూపాయలు ఉందనే కాన్ఫిడెంట్ మనకిస్తది.
హ్మ్.
మనకేదో insurance వాడుకోవాలని కాదు. ఈ ప్రాబ్లమ్ వాడుకోవాలని ఎవరు అనుకోకూడదు కూడా. ఎందుకంటే మన ఫ మన ఫ్యామిలీ అనేది మనకు చాలా ఇంపార్టెంట్.
ఓకే.
వాళ్ళు హాస్పిటల్‌లో ఉండటం మనం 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 చాలా ఆహ్, ఆహ్, బాధగా ఫీల్ అవుతాం.
హ్మ్.
కానీ ఒకవేళ పరిస్థితులు మనకు అనుకూలంగా లేనప్పుడు అట్‌లీస్ట్ మనకు ఫైనాన్షియల్ సపోర్ట్ అన్నా కావాల్సొస్తది.
ఓకే.
సో, ఇది చాలా ఉపయోగపడుతుంది. తీసుకోండి health insurance.
ఓకే. ఫ్యామిలీలో నలుగురుంటే నలుగురికి ఒకటేసారి క్లెయిమ్ చేసుకోవచ్చా సార్?
నలుగురు తీసుకోవచ్చు. తీసుకోవచ్చు. నలుగురు ఉంటే నలుగురు ఒకేసారి క్లెయిమ్ చేసుకుని క్లెయిమ్ చేసుకోవచ్చు.
అది ఒకరికే క్లెయిమ్ అవుతుందా?
అలా కూడా కొన్ని ప్లాన్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని కంపెనీస్ వచ్చేసి మనకి ఆహ్, ఆటో రీచార్జ్ అని, అన్‌లిమిటెడ్ రీచార్జ్ అని, క్యుములేటివ్ బోనస్ అని, ఆహ్, ఆహ్, నో క్లెయిమ్ బోనస్ అని ఇలాంటి బెనిఫిట్స్‌తో పాటు అన్నీ చాలా ప్రొవైడ్ చేస్తున్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
మీ ఏజ్‌కి తగ్గట్టు మీకు ఏ కంపెనీ కంఫర్టబుల్‌గా ఉందో ఆ కంపెనీలో తీసుకోండి.
Thank you sir. ప్రజలకి ఈ సమాచారం తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలు.
Thank you madam. Thank you so much madam. Thank you so much.
Thank you sir.